స్వర్గలోకపు రాజధానియా అన్నట్టుగా విశ్వకర్మ నగరాన్ని నిర్మించాడు. అది ఎంత గొప్పగా ఉండేదంటేట తల మీద పాదాల మీద పువ్వులేశారా అన్నట్టుగా ఉండేది. ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ దాని తల మీద పూజ చేసినట్టు. ఎందుకని అంతంత పెద్ద పెద్ద హర్మ్యములతో గోపురాలతో ఉండేది. అవి ఆకాశానికి తగిలితే నక్షత్రాలు తల మీద పూజ చేసినట్టు, కింద ఉన్న అగట్టలలోని తామర పూలు పాదములకు పూజ చేసినట్టు, ఆ ఇంద్రప్రస్థ నగరాధిష్టాన దేవతకి చేయబడిన పూజయా అన్నట్టు ఉండేది ఆ నగరం. అంత గొప్పగా ఉండేదిట. పరిగజలంబులున్ తమల పంకరుహోత్పల కైరవాది సుందర కుసుమంబులున్ ఘనపదంబున ఉజ్వల తారకా నిరంతర కుసుమంబులున్ వెలయు తత్పురవప్రము పదపీఠికాశిరముల కొప్ప నర్చనలు చేసిన పువ్వుల యవ్విధంబునన్. పాదానికి కొప్పుకి పూజ చేశారా అన్నట్టుగా నక్షత్రాలు తామర పువ్వులు ఉండేవిట. అంత పెద్ద నగరాన్ని నిర్మాణం చేశారు. ఆ నగరం నుంచి సూర్యుడు వెళ్ళిపోతూ ప్రతిరోజు అయోమయ పడిపోయేవాట. ఎందుకని అంటే ఆయన 7 రంగుల గుర్రాలు కట్టుకుని వెడుతుంటాడు. వెడుతున్నప్పుడు ఆ పట్టణంలో ఉన్న పెద్ద పెద్ద మేడల నుంచి వెడితే మేడల మీద ఉన్నటువంటి ఆ పట్టణంలో ఉన్న మేడల యొక్క పైభాగములు గోపురములన్నీ బంగారంతో, వజ్రాలతోటి, రత్నాలతోటి, వైఢూర్యాలతోటి, ముత్యాలతోటి తాపడం చేశారు. వాటిలోంచి రంగురంగులు బయటకు వస్తుండేవి కాంతులు. ఆ కాంతుల మధ్యలోంచి సూర్యరథం వెడుతుంటే ఆ కాంతులలో ఆయన గుర్రాల రంగులు మారిపోయేవి ఆ కాంతిలోకి. ఆయన ఒక్కసారి ఇలా చూసి ఆ కింద నగరం యొక్క అందం చూద్దామని చూసి తన గుర్రాలు రంగులు మారిపోయి కనపడేటప్పటికి ఒకసారి గుర్రాన్ని తడిమి, ఇదేమిటి నా గుర్రాలు రంగులు మారిపోయి నా గుర్రాలేనా అనుకునేవట. అంత గొప్ప కాంతులు వెదజల్లేటటువంటి అన్ని గొప్ప మణుల చేత తాపడములు చేయబడినటువంటి మేడలతో కూడిన ఇంద్రప్రస్థ నగరాన్ని నిర్మించి కృష్ణ భగవానుడు వాళ్ళకిచ్చాడు. దాన్ని రాజధానిగా చేసుకుని విశ్వకర్మ నిర్మాణం దేవశిల్పి. కాబట్టి వాళ్ళు సంతోషంగా హాయిగా ద్రౌపదీదేవితో ఉన్నారు. కృష్ణ భగవానుడు అన్నాడు, రేపు నారద మహర్షి వస్తున్నారు, మీకు ఒక అత్యద్భుతమైన విషయాన్ని చెప్తారు. కాబట్టి మీ అందరూ రేపు శ్రద్ధాళులై నారద మహర్షి చెప్పే విషయాన్ని వినడానికి సిద్ధంగా ఉండండి. ఇంకా నేనెందుకు, నేను బయలుదేరుతాను అని కృష్ణ పరమాత్మ ద్వారకా నగరానికి వెళ్ళిపోయారు. తదనంతరం ఆ మరుసటి రోజున నారద మహర్షి వచ్చారు ఇంద్రప్రస్థానికి. పాండవులు ఆయన్ని చూసి ఎంతో సంతోషించారు. ప్రవిమలాగమతత్వవీది తపప్రభాసి జగత్రయీ శివకరుండు హితోపదేశము చేయగా కడువేట్కతో దివిజవంద్యులు ప్రీతితో చనుదించే నారదుండంబుజోద్భవతనూజుడు భానుతేజుడు పాండవేయుల పాలికిన్.
ఆ నారద మహర్షి యొక్క దర్శనమే అంత గొప్పది. ఎందుచేత అంటే ఆయన వేదముల చేత ప్రతిపాదింపబడినటువంటి తత్వాన్నంతటినీ కూడా అనుభవంలోకి తెచ్చుకున్నటువంటి వాడు, విశేషమైనటువంటి తపస్సు చేసినవాడు, జగత్రై శివకరుండు, మూడు లోకములకు కూడా ఎప్పుడూ శుభం జరిపించేటటువంటి ప్రయత్నమునందు పూనిక కలిగినటువంటి వాడు. హితోపదేశము చేయగా ఏదో ఒక మంచి మాట చెప్పడం కోసమని ఆయన బయలుదేరి వచ్చాడు. ఆయన వచ్చినప్పుడు ఆ పాండవులు చూసి ఎంతో సంతోషించి ఒక ఎత్తైనటువంటి పీఠం వేసి దాని మీద వారిని కూర్చుండ చేసి వారు ఐదుగురు ఆయనకి నమస్కారం చేసి ద్రౌపదీదేవిని తీసుకొచ్చి ఆమెతో కూడా నమస్కరింపచేశారు. ఒక మహాత్ముడు వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాలో మనకి నేర్పుతాయి పురాణితిహాసములు. నారదుని యొక్క వైభవం అటువంటిది. ఆయన ఒక మంచి మాట చెప్పడానికి వచ్చాడు అంటే ఆయన చెప్పేటటువంటి మంచి మాట పాండవుల జీవితాన్ని అంతగా తీర్చిదిద్దగలిగినదై భవిష్యత్తులో ఎంతో ప్రయోజనాన్ని చేకూర్చగలిగినటువంటి మాట చెప్పగలిగినటువంటి అధికారం ఉన్నవాడు కాబట్టి బయలుదేరి వచ్చాడు. ఆయన ఆ మంచి మాట చెప్పడంలో ఆయన ఉద్దేశ్యం పాండవులను రక్షించడమే. ఎందుకు వాళ్ళని రక్షించాలి? నారదుడు ఎందుకంత ప్రయత్నపూర్వకంగా బయలుదేరి వచ్చి పాండవులకు మంచి మాట చెప్పాలి అంటే పాండవులు పట్టుకున్నటువంటి ధర్మమే దానికి కారణం. ఎటువైపు నుంచి ప్రమాదము వచ్చే అవకాశం ఉంటుందో అటువంటి అవకాశం రాకుండా నివారణ చేయడం. ప్రమాదం అంటూ ఒకసారి వచ్చిందనుకోండి, ఇబ్బంది అంటూ ఒకసారి ఏర్పడింది అనుకోండి, దాన్ని కొన్ని కొన్ని విషయాల్లో మీరు ముడి విప్పలేరు, చాలా కష్టం. నేను మీతో మనవి చేశాను, అసలు మహాభారతంలో రాజ్యం సమస్య అయితే, రాజ్య విభాగము సమస్య అయితే దాన్ని పరిష్కారం చేయడం అసలు కష్టంతో కూడుకున్నది కానే కాదు. ఎందుకంటే ధర్మరాజు గారు నాకు ఇంత రాజ్యం కావాలని కానీ, ఈ భాగాలు నాకు కావాలని కానీ ఆయన అడగలేదు. అరణ్యవాస అజ్ఞాతవాసములు అయిపోయిన తర్వాత ఆయన చెప్పినది ఏమిటంటే, నాకు 5 ఊళ్ళు ఇస్తే చాలు అని అడిగాడు. 5 ఊళ్ళు ఇస్తే చాలు తృప్తి పడతాను అని ధర్మరాజు గారు అన్నప్పుడు 5 ఊళ్ళు నచ్చజెప్పి ఇప్పించారనుకోండి, అయిపోయిందంతే. మరి సమస్య ఎందుకు జటిలమైంది? ద్రౌపదీదేవిని వాళ్ళు అవమానించడం అనేటటువంటి సంఘటన చేతనే కౌరవులు నశించిపోయారు. ఆవిడ్ని అవమానించిన కారణం చేతనే భీముడు ప్రతిజ్ఞ చేశాడు, దుశ్శాసనుడి గుండెలు బదలగొడతానని. ఆవిడని తొడ చూపించి దుర్యోధనుడు వచ్చి తొడ మీద కూర్చోమని సంజ్ఞ చేసినటువంటి కారణం చేతనే దుర్యోధనుడి యొక్క తొడలు విరగ్గొడతాను అని ప్రతిజ్ఞ చేశాడు. ఇప్పుడు ఇన్ని ప్రతిజ్ఞలు ఎవరి కారణంగా వచ్చాయి? ఒక ఆడదాని కారణంగా వచ్చాయి. ఒక ఆడదాని కారణంగా వచ్చినటువంటి ఈ సమస్యలు పరిష్కారం దేని వల్ల అవుతాయి అంటే ప్రాణాలు పోవడం వల్లే అవుతాయి.
వినా అవి ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటే పరిష్కారం అయ్యేవి కావు. రాజ్య సమస్య అయితే పరిష్కారం అవుతుంది. రాజ్య సమస్యని పరిష్కారం చేసేసుకుని దుర్యోధన దుశ్శాసనుల్ని సంహరించలేదనుకోండి, ద్రౌపదీదేవి కురులు ముడి వేసుకోదు. ఆవిడ ఆ కురులు అలాగే విప్పుకుని ఉంటుంది. ఆవిడ కురులు ముడి పడాలి అంటే దుశ్శాసన సంహారం జరిగి తీరాలి. ఇప్పుడు చూడండి, ఎందుకు అంత పీటముడి పడిపోయింది భారతంలో? ఒకే కారణం, ఆడదాన్ని గౌరవించినా అంత ఉన్నతికి పెడతాడు. ఆడవారి విషయంలో చాలా చులకన భావంతో ప్రవర్తించడం చేతనైనా చిట్ట చివరికి ప్రాణాన్ని పోగొట్టుకోవలసిన స్థితి వస్తుంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త అని భారతం మనకి సందేశాన్ని ఇస్తుంది. కాబట్టి నారద మహర్షి ఏదో చాలా దూరదృష్టితో వచ్చారు. ఎక్కడో ఏదో పెద్ద ప్రమాదం జరగబోతోంది, ఒక ఏర్పాటు ఉండకపోతే ఎక్కడి నుంచో ఒక ఇబ్బంది ఒకటి వస్తుంది. ఆ ఇబ్బంది రాకుండా ఉండాలంటే నారద మహర్షి జోక్యం చేసుకోవాలి. అందుకుని వచ్చారు ఆయన. ఆయన వచ్చి ఆ పాండవుల ఐదుగురిని కూర్చోపెట్టి మాట్లాడుతున్నారు. వారు కూడా అంత గౌరవించారు, అంత మర్యాదనిచ్చారు. గురువుగారి విషయంలో శాస్త్రం ఒక మర్యాదతో కూడిన మాట చెప్తుంది. గురువుగారు ఆదేశించి కూర్చోమంటే ఏమో కానీ, గురువుగారు ఆదేశించినప్పుడు గురువుగారితో సమానంగా ఎప్పుడూ కూర్చోకూడదు. గురువుగారి కన్నా తక్కువలో మాత్రమే కూర్చోవలసి ఉంటుంది. అది దాని వలన గురువుగారికి కొత్తగా ఏదో ఒరిగిపోయిందని మీరు అనుకోకూడదు. ఆ పూజ్య భావన మిమ్మల్ని పెంచుతుంది, పైకెత్తుతుంది. నేను మీతో చాలా మార్లు మనవి చేశాను, ఎవడు పూజని జాగ్రత్తగా చేస్తాడో, ఎవడు పూజ యొక్క అంతరార్థమును గుర్తిరిగి చేస్తాడో వాడు పూజనీయుడవుతాడు. నిన్న భీష్ముడు అదే అంటాడు, ఒకరిని పూజించారు అంటే కారణం ఏమిటి? కేవలము కీర్తి చేతనే పూజిస్తారు. కీర్తి లేనివాడు పూజార్హుడు కాలేడు. ఎక్కడికి వెళ్ళినా గౌరవింపబడడానికి కారణం కేవలము వారు సంపాదించుకున్న కీర్తి కారణంగా ఉంటుంది. శరీరం పడిపోయినా ఆ వ్యక్తికి ఇచ్చేటటువంటి గౌరవం ఆయన శరీరంతో ఉన్నప్పుడు సంపాదించుకున్న కీర్తి కారణమై ఉంటుంది. కాబట్టి అహరహము కీర్తి నశించిపోకుండా ఉండడానికి వీలైన రీతిలో అశిధారావ్రతంగా మనుష్యుడు తన జీవితాన్ని చక్క చేసుకుని చక్కగా ప్రవర్తించవలసి ఉంటుంది. ఆ నడవడిని నేర్చుకోవలసి ఉంటుంది, జాగ్రత్తగా దిద్దుబాటు చేసుకోవాలి. ఆ వినయం, ఆ మర్యాద పాండవుల దగ్గర లేదనుకోండి, వచ్చిన వారు వచ్చినట్టు వెళ్ళిపోతారు. నారద మహర్షి వారి పాత్రతకి అది గుర్తు. నారదుడు చెప్పడానికి వచ్చాడు, కానీ పాండవులకు ఆ పాత్రత ఉందా? వాళ్ళు తమ నడవడి చేత నిరూపించుకున్నారు. ఇప్పుడు నారద మహర్షి అన్నారు వాళ్ళని కూర్చోపెట్టి, సర్వధర్మజ్ఞులు, ఉర్వీష పూజ్యులు, అన్యోన్య నిత్య సౌహార్దయుతుల అగణిత గుణయుక్తి బొగడంగా తనువార ఇట్టి మీకేవురకిప్పుడు ద్రుపదసుత ఒక్కతియ ధర్మమతి ధర్మపత్ని అయినది. ఈ క్రమంబు లోకాగమంబులందు విరుద్ధము. ఈ సుందరి కారణంబున మీకు విప్రీతి పుట్టకుండనుండవలయు. ప్రియ సహోదరుల్ తొల్లి సుందోపసుందులొక్క యువతి కడరి విగ్రహించి అసురవీరులు తమలోన పొడిచి మృత్యు నిలయమునకు చనిరి. ఆయన అన్నారు, ఇన్నాళ్లు మీ ఐదుగురి మధ్య అభిప్రాయ భేదం రావడానికి కారణం లేదు, చాలా సమైక్యంగా ఉన్నారు. రెండు, అభిప్రాయ భేదాన్ని తెచ్చుకోవడానికి కారణం లేకపోయినా కల్పించుకుని దెబ్బలాడుకునే వాళ్ళు ఉంటారు. మీ ఎంద మనస్థితి లేదు. మీరు విశేషమైనటువంటి సౌహార్దత కలిగినటువంటి వారు, ఒకరి పట్ల ఒకరికి అంతటి ప్రేమ ఉంది ఐదుగురికి. కానీ ఇప్పుడు మీ జీవితాల్లోకి ఒక గొప్ప అదృష్టంతో పాటే ఒక సమస్య కూడా ప్రవేశించింది. గొప్ప సుందరాంగి అయినటువంటి భార్య ఐదుగురికి ఒక్కతే. ఇంకా ఇప్పటికీ ధర్మరాజు గారికి వేరు భార్య లేదు. భీముడు హిడింబని చేసుకున్నా ఆమె కుమారుడితో కలిసి ఉత్తర దిక్కుకు వెళ్ళిపోయింది హిమాలయాలకి. అప్పటికి ఇంకా అర్జునుడు వేరొక వివాహం చేసుకున్నట్లు కానీ, నకుల సహదేవులు వేరొక వివాహం చేసుకున్నట్లు కానీ లేదు. కాబట్టి ఐదుగురికి ఆమె ఒక్కతే భార్య. ఐదుగురికి ఒక్కతే భార్య అయిన కారణం, ఆ కారణం వల్ల ఏదైనా మీ మధ్య దెబ్బలాట అంటూ వస్తే దాని పరిష్కారము మరణమునందే ఉంటుంది. కాబట్టి ముందరుల మధ్య పగ ఎంత దూరం వెడుతుందంటే చంపుకోవడమే, వినా మార్గం లేని స్థితికి వెళ్ళిపోతుంది. మేము అన్నదమ్ములం కదా, అలా ఎందుకు అవుతాం అంటారేమో. పూర్వం ఆడదాని కారణం చేతే సుందోపసుందులనబడేటటువంటి అన్నదమ్ములిద్దరూ ఒకరితో ఒకరు యుద్ధం చేసుకుని పొడుచుకుని చనిపోయారు. కాబట్టి మీ ఐదుగురి జీవితంలో ద్రౌపదీదేవి వలన మీరు దెబ్బలాడుకునే రోజు రాకూడదు. అలా రాకుండా ఉండాలి అంటే మీలో మీకు ఒక కట్టుబాటు, ఒక ఏర్పాటు, ఒక పద్ధతి, ఒక నియమం ఏర్పాటు చేయబడి ఉండాలి. మీరు ధర్మమునకు కట్టుబడేటటువంటి వాళ్ళు కనుక. ఎందుకంటే ఇది అలౌకికమైనటువంటి వివాహం. లోకరీతి ఎలా ఉంటుందో అలా లేదు మీ వివాహం. మీది ఆశ్చర్యజనకమైన వివాహం. కాబట్టి ఇది ఇతరత్ర ఇబ్బందుల్ని ఏ కారణం చేత తేకూడదు. ఇప్పుడు పాండవుల యొక్క మనస్తత్వంలో దోషం ఉందని కాదు, ద్రౌపదీదేవి యొక్క మంచితనంలో దోషం ఉందని కాదు.
వారి మధ్య అభిప్రాయ భేదాలు కల్పించడానికి ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తులున్నారని నారదుడు గ్రహించారు. నిన్న నల్లా దుర్యోధనుడు చాలామంది అందగత్తెల్ని పంపించి పాండవుల మనసు ద్రౌపది మీద విరిగిపోయేటట్టు చేయడము, ద్రౌపదీదేవికి పాండవులకి మధ్య ఏదైనా అగాధాన్ని సృష్టించడము చేస్తే వాళ్ళ మనశ్శాంతి నశిస్తుందిగా అన్నాడు. అలా జరగకుండా ఉండాలని నారద మహర్షి బయలుదేరి వచ్చారు. ఆ సుందోపసుందులెవరు అని అడిగారు. పూర్వం దితి కడుపున హిరణ్యకశిపుడు పుట్టాడు. ఆ హిరణ్యకశిపుడికి నికుంభుడు అనే రాక్షసుడు. ఆ నికుంభుడికి సుందోపసుందులు అని ఇద్దరు కొడుకులు, సుందుడు ఉపసుందుడు. వాళ్ళ పేరు సుందోపసుందులు అని కలిపి చెప్తారు. వాళ్ళిద్దరిది ఒక్కటే మాట, అంత అన్యోన్యంగా ఉండేవారు. వాళ్ళు రాక్షసులు కానివ్వండి, ఇంకొకటి కానివ్వండి, అన్నదమ్ములు కలిసి ఉండడం అనేటటువంటి విషయం మాత్రం చాలా గొప్ప విషయం. అది కేవలముగా నోటితో చెప్పడానికి వీలైనంత తేలికైన విషయం మాత్రం ఒక్కనాటికి కాదు. నేను మీతో యథార్థం మనవి చేస్తున్నాను. ఏదో ఒక స్థాయి వరకు అన్నదమ్ములు కలిసి ఉండడం గొప్ప విషయం కాదు. చదువుకునే రోజుల్లోనో లేకపోతే పెళ్ళిళ్ళు అవ్వకముందో పెళ్ళైన కొత్తల్లోనో కలిసి ఉంటారు బానే. చాలా తొందరగా విడిపోయేటటువంటి అనుబంధాలు ఏమైనా ఉంటే అన్నదమ్ముల మధ్యనే కొట్లాట్లు వచ్చేస్తాయి. వచ్చేసి ఈ ఇంటి మీద కాకి ఆ ఇంటి మీద వాలదు. అన్నగారు వస్తే తమ్ముడు పలకరించాడు. తమ్ముణ్ణి పలకరించే ధార్మికుడు అన్నగారైనా ఆయనకు అవకాశం ఉండదు ఒక్కొక్క చోట. ఉండక అన్నదమ్ముల మధ్య పొరపచ్చాలు పెరిగిపోతాయి. అన్నగారెంత ధార్మికుడు కానివ్వండి, తమ్ముడెంత మంచివాడు కానివ్వండి, అన్న తమ్ముడి దగ్గరికి తమ్ముడు అన్న దగ్గరికి వెళ్ళకపోవడమే ఆ అన్నదమ్ముల గౌరవం పాడవడానికి కారణం అవుతుంది. వాళ్ళు ఎంత మంచివాళ్ళైనా కానివ్వండి వ్యక్తిగతంగా. ఏమిటోనండి మరి ఇంతమంది గౌరవిస్తారు, ఆ అన్నగారిని తమ్ముడు గౌరవించాడు. ఏమిటోనండి ఆ తమ్ముడు అంత మంచివాడు అని అందరూ అంటారు, ఎందుకో ఈ అన్నగారు మాత్రం ఆ తమ్ముడి దగ్గరికి వెళ్ళడు. చాలదా కీర్తి మార్చిపోవడానికి, చాలదా బాధపడడానికి? ఇది చాలా చిత్రంగా ఉంటుంది. అందులో 50 సంవత్సరములో 60 సంవత్సరములో వచ్చిన తర్వాత దెబ్బలాడుకోవడం అంత అర్ధరహితమైన విషయం లోకంలో ఇంకోటి ఉండదు. ఎందుకంటే స్వతంత్ర్యంగా మనుష్యుడు తన తమ్ముడింటికో తన అన్నగారింటికో వెళ్ళాలి అంటే ఈ రోజుల్లో ఉన్న పరిస్థితిని ఆలోచిస్తే 65 సంవత్సరముల వయస్సు వచ్చే వరకు మాత్రమే అలా వెళ్ళగలడు. ఒంట్లో ఓపిక ఉంటుంది అని మీరు ఊహించగలరు. ఆ పైన ఉంటే అది ఈశ్వరానుగ్రహం. 65 సంవత్సరముల వరకు వెళ్ళగలడు అనుకుంటే 50 ఏళ్ళు వచ్చినవాడు అన్నదమ్ములతో దెబ్బలాడుకుంటే వాడింకా వెళ్ళగలిగినది స్వతంత్రంగా 15 ఏళ్ళు. 15 ఏళ్లలో వీడు 15 ఏళ్ళు వెళ్ళి తమ్ముడి దగ్గర కూర్చోడుగా, ఆయన ఓ ఊళ్ళో ఉంటాడు, ఈయన ఊళ్ళో ఉంటాడు. ఏడాదికి మహా వెడితే ఒక 5 రోజులు పెడతాడు.
ఇద్దరూ కలిసి ఉండేది 5 రోజులు ఏడాదికి, 15 ఐదులు 75 రోజులు. అంటే ఇంకా ఆ శరీరంతో వాళ్ళు ఉండగా ఒక తల్లి కడుపున ఒక తండ్రి కడుపున పుట్టినందుకు అన్న తమ్ముడు అని పరస్పరం కౌగిలించుకుని సంతోషంగా కూర్చుని, ఒరే అన్నయ్య నీకు దోసకాయ పప్పు ఇష్టం రా అని తమ్ముడు దోసకాయ పప్పు చేయించి ఇద్దరూ కలిసి అన్నం తింటూ సంతోషపడిపోయేటటువంటి మధుర క్షణాలు. దానికి కోట్లక్కర్లేదు. అన్నగారికి ఏది ఇష్టమో తమ్ముడికి తెలుసు, తమ్ముడికి ఏది ఇష్టమో అన్నగారికి తెలుసు. వాళ్ళిద్దరి మధ్య ప్రీతికి కోట్లు లక్షలు వేలు ఖర్చు పెట్టక్కర్లేదు, దానికి ఏ విధమైనటువంటి ప్రత్యేకతలు అక్కర్లేదు. అలా 4 అడుగులేసి వచ్చేటప్పుడు, ఒరేయ్ నీకు జామకాయ దోరకాయ ఇష్టమని పట్టుకొచ్చాను రా అని అన్నయ్య ఓ రూపాయి ఇచ్చి పట్టుకొచ్చిన దోర జామకాయని, అన్నయ్య ఎంత గుర్తుపెట్టుకు తెచ్చావన్నయ్య, నాకు దోర జామకాయలు ఇష్టమని ఆ తమ్ముడు కొరుక్కు తింటుంటే చూసి మురిసిపోయిన అన్నగారు, అన్నయ్య నీకు దోసకాయ పప్పు ఇష్టమని దోసకాయలు తెప్పించానన్నయ్య, ఒక అరకిలో 3 రూపాయలు పెట్టి తెప్పించిన దోసకాయలతో వేసిన పప్పు అన్నయ్య తింటుంటే మురిసిపోయిన తమ్ముడు, ఆ తల్లిదండ్రులు కట్టుకున్న ఇంటికి మంగళ తోరణాలు. ఆ ఐకమత్యత ఉందే అది కనురాపు కల్పిస్తుంది. బా, ఇంత వయసులో చూడండి ఆ అన్నదమ్ములు ఇద్దరు రామలక్ష్మణుల్లో ఎలా ఉంటారో, ఎంత ప్రేమండి ఇద్దరికి. అసలు ఆ తమ్ముడిని ఆయన అలా చూస్తాడు, ఆ అన్నయ్యని ఆయన అంత గౌరవిస్తాడు అంటారు. అలా అన్నదమ్ములు అనిపించుకోవడం చాలా చాలా గొప్ప విషయం. కొట్టుకు చచ్చిపోవడానికి పెద్ద కారణాలు ఎందుకండి, ఏమీ అక్కర్లేదు. అసలు ఏ కారణానికి అన్నయ్య మొహం తమ్ముడు చూడడో తెలియదు, ఏ కారణానికి తమ్ముడు అన్నయ్యని రానివ్వడో తెలియదు. అలా లేవు కొన్ని జీవితాలు ఉంటాయి. అది శోభస్కరం కాదు, అది మంగళప్రదం కాదు, అది గర్వంగా చెప్పుకోవడానికి తగిన లక్షణం కాదు. అది ఎప్పుడైనా తలుచుకున్నప్పుడు గుండెల్లో గుచ్చుకున్న ముళ్ళు. కానీ అన్నదమ్ములు కలిసి ఉండడం చాలా సౌభాగ్యహేతువు. అలా మీరు కలిసి ఉండాలి, మీరు విడిపోకూడదు. అది రాక్షసులే కానివ్వండి, దేవతలే కానివ్వండి, మనుష్యులే కానివ్వండి, అన్నదమ్ములు కలిసి ఉండడమే అంత గొప్ప విషయం. అన్నదమ్ములు కలిసి ఉండడం అంటే అందరూ ఒక ఇంట్లోనే ఉండాలని కూడా ఏం నియమం లేదు. ఎవరి ఇంట వారున్నా, ఎవరి ఊర్లో వారున్నా కలుసుకున్నప్పుడు ఆ ఆప్యాయతతో కలుసుకోగలిగితే చాలు. ఆ పరిమితిలో వాళ్ళు అలా ఆనందించగలిగినా చాలా సంతోషం. కాబట్టి సుందోపసుందులు రాక్షసులు కావచ్చు, కానీ వాళ్ళ ఐకమత్యత అటువంటిది. ఇంత ఐకమత్యత కలిగిన సుందోపసుందులు ఒక చిత్రమైన మాట అన్నారు. వాళ్ళు అన్నారు, అసలు లోకంలో అనన్య సాధ్యమైనటువంటి వైభవాన్ని పొందాలి అంటే, అది దేని చేత సాధ్యం కాదు, కేవలము తపస్సు చేత మాత్రమే సాధ్యం. ఇది చాలా పెద్ద మాట సుమండి. సుందోపసుందులు రాక్షసులైతే కావచ్చు, కానీ వాళ్ళు చాలా పెద్ద మాట అన్నారు. అసలు ఈ శరీరంతో వచ్చినవాడు మళ్ళీ ఈ శరీరంలోకి వెళ్లకుండా ఉండాలి అంటే పెట్టవలసిన పెట్టుబడి శరీరమే. మీరు ఆలోచించండి, ఈ శరీరంతో వచ్చాడు, ఇంకొకసారి శరీరంలోకి వెళ్ళకూడదనుకున్నాడు అంటే మోక్షం కావాలి. ఇప్పుడు వాడు దేన్ని పెట్టుబడి పెట్టాలి? ఈ శరీరాన్నే పెట్టుబడి పెట్టాలి. పెట్టి శీతాకాలం అని చూడకుండా తలస్నానం చేయాలి, వేసవి కాలం అని చూడకుండా కాళ్ళు కాలుతున్నా శ్రీకాళహస్తిలో తడబడకుండా ప్రదక్షిణం చేయగలగాలి. ఈ శరీరం డసిపోతోంది, ఈ శరీరానికి ఇబ్బంది వచ్చేస్తోంది, ఈ శరీరం ఏమైపోతుందో అని బెంగ పెట్టేసుకున్నవాడు అసలు ఈ శరీరాన్ని పెట్టుబడి పెట్టకుండా ఈశ్వరుణ్ణి ఎలా చేరుకుంటాడు? కుదరదు. చాలా లాభం రావాలనుకున్న వ్యాపారస్తుడు ముందు తన ఇంట్లో ఉన్న డబ్బు తీసే పెట్టుబడి పెట్టాలి. మా ఇంట్లో డబ్బులు పెట్టుబడి పెట్టనండి, నాకు లక్షలు కావాలండి అన్నవాడికి ఎలా వస్తాయి లక్షలు? రావు. ముందు తన ఇంట్లో బీరువాలోంచి డబ్బులు తీసుకొచ్చి పెట్టుబడి పెట్టాలి. ఈశ్వరానుగ్రహం కావాలనుకున్నవాడు ముందు దీంతోనే ధర్మాచరణం చేయవలసి ఉంటుంది. దీనికి భోగం కావాలి అనుకుంటే, నువ్వు ఐశ్వర్యం పొందాలి అనుకుంటే దీనితోనే నువ్వు పుణ్యం చేయవలసి ఉంటుంది. దీనితో పుణ్యం చేయడంలో అంతర్భాగంగా ఇది ఖేదపడుతుంది. ఇది ఇబ్బంది పడకుండా పుణ్య సాధన సాధ్యం కాదు. ఏ కష్టమూ పడకుండా నువ్వు ఈశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని పొందేద్దాము అంటే అది అంత తేలికైనటువంటి విషయం కాదు. కాబట్టి ఆయన అన్నాడు, అనితర సాధ్యమైన భోగమునకు కాని, లేదా అసలు సృష్టిలో ఏదైనా మహోత్కృష్టమైన కోరిక తీరడానికి కాని హేతు ఒక్కటే, తపస్సు చేయగలుగుటయే. తపించాలి ఈశ్వరుడి గురించి.